ఇప్పుడు రంగా కొడుకే టీడీపీలో ఉన్నాడు, రంగా కొడుకే టీడీపీకి ప్రచారం చేస్తున్నాడు, రంగా కొడుకే వైసీపీని ఓడించమని టీడీపీని గెలిపించమని ఊరూరు తిరుగుతున్నాడు.
ఆయన ఏమంటాడు? ఎవరు ఏమైనా చేయవచ్చు, గుర్రం ఎగరావచ్చు. What to do, what can I do చెప్పన్నా
sir, ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, జనసేన, టీడీపీ ఒక కూటమి, మీ పార్టీ ఒక కూటమి, మీ పార్టీ ఒకటిగా ఉంది. ఆ తర్వాత కాంగ్రెస్, వామపక్షాలు ఉన్నాయి. ఈ బీజేపీ, టీడీపీ, జనసేన కలిసేదాన్ని ఎలా చూస్తున్నారు మీరు? ఖచ్చితంగా ఈసారి ముగ్గురు కలుస్తాం, విజయం మాదే అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. మరికొద్ది రోజుల్లో Modi, తర్వాత అమిత్ షాతో పాటు పవన్ కళ్యాణ్ అందరూ కూడా బహిరంగ సభలు పెట్టి వైసీపీ ప్రభుత్వం అవినీతి ప్రభుత్వం అని చెప్పేటువంటి ఒక ప్రచారాన్ని కూడా చేయబోతున్నారు. సో ఈ ముగ్గురు కలయికని మీరు ఏం ఎలా భావిస్తారు యాక్చువల్గా అయితే?
అంటే అన్న, ఇప్పుడు ఆ Modi గారు వస్తారు కదా, ఇది వైసీపీ అవినీతి ప్రభుత్వం మాకేంది అంటారు కదా, ఒక్కసారి ఇక్కడ పిలిపించండి అన్న, Modi గారితో నేను మాట్లాడాలని ఉంది. ఏం మాట్లాడాలో చెప్పమంటారా? ఏం మాట్లా ఏం మాట్లాడాలో చెప్పమంటారా? ముందుగానే చెప్పదాను కదా. Modi గారు వచ్చారనుకో, వచ్చి హమ్ హాయ్ హమ్ హాయ్ హమ్ హాయ్ అని చెప్తుంటాడు కదైనా. ఈ మహానుభావుడే ఇక్కడికి వచ్చాడు ఆంధ్రప్రదేశ్ వచ్చి అందరి ముందు చెప్పాడు పబ్లిక్లో, నారా చంద్రబాబు నాయుడు పోలవరం హై, ఏటీఎం హై, లైకాలో నికాలో నికాలో పైసా నికాలో. ఎంత పెద్ద అవినీతి పరుడు చంద్రబాబు అని ఆంధ్రప్రదేశ్లో పెద్ద చెప్పి ఇంటికి వెళ్ళిపోయిన మనిషి మళ్ళా వచ్చేసేసి ఆయనతో పొత్తు కలిపాడు. ఏ ఏం చెప్పాలి చెప్పన్నా?
మీరు చెప్పండి.
మేము ఇప్పుడు నేనంటే ఏ బూతులు నీ పిచ్చెక్కింది, నీ మదం ఎక్కింది, నువ్వు తిడుతుంటివి. మరి ఇట్లాంటి బూతులు నాకేమొస్తాయి?
అంటే రాజకీయంగా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది అడుగుతున్నాను.
కాదన్నా చెప్తాను నువ్వు.
మీరు తిరుగుతున్నారు కదా.
నేను నాకు ముగ్గురు ఇష్టం, మీకు తెలుసు, అంతకుముందు చూసి ఉంటారు. నాకు తెలంగాణలో వారు ఉన్నప్పుడు నాకు కేసీఆర్ అంటే ఇష్టం, ఆయన తెచ్చాడు తెలంగాణ, నేను నమ్ముతున్నా. తర్వాత సెంటర్లో Modi గారు ఉండాలి, ఆయన టాలెస్ట్ హానెస్ట్ పర్సన్, నాకు ఇష్టం, ఆయన ఎప్పుడు ఆయనకే ఓట్లేస్తాం. ఏది ఓన్లీ ఎంపీ, ఎంపీ అయితే కిషన్ రెడ్డికి అలకేస్తాం Modi కోసం. అక్కడైతే జగన్ రెడ్డి అనుకున్నాం. ఈయన ఇంత ఇంతలాగా మాట్లాడతాడని ఎక్స్పెక్ట్ చేయలేను నేను Modi గారిని. ఇంత పెద్దవాడు అంటే అనా ఇదే Modi రోడ్డు మీద పెట్టి Modi కేడి Modi రెండు వేల ముస్లింలు చంపేశాడు, Modi నీ పెళ్ళం లేదు నా పెళ్ళం ఉంది, Modi నీకు అబ్బాయి లేడు నాకు అబ్బాయి ఉన్నాడు. ఏమన్నా అది కాకుండా నువ్వు డబ్బులు తీసుకెళ్ళి కర్ణాటకలో పడేసి బీజేపీ.